నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అధికారులు జిలీబ్ ఆల్ సువైక్ పైన దృష్టి పెడుతూ ఉన్నారు. అలాగే దృష్టి పెడుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో దుర్భరమైన జీవితాలు వాళ్ళు జీవిస్తూ ఉన్నారని చెప్పి, ముఖ్యంగా వారి యొక్క ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలని చెప్పి కువైట్లోని నిపుణులు అధికారులకు సూచిస్తూ ఉన్నారు. తాజాగా అలియా గారు మాట్లాడుతూ జిలీబ్ ఆల్ సువైక్ లో పర్యావరణం మరియు ఆరోగ్య పరిస్థితులు విపత్తుగా మారాయని చెప్పేసి, ఇది అక్కడ ఉన్న జనాభా యొక్క సాధారణ ఆరోగ్యం క్షీణించడానికి దోహదం చేస్తూ ఉంది మరియు ఈ ప్రాంతంలో జీవన నాణ్యతను ప్రతికూలంగా ప్రభావితం చేస్తూ ఉందని చెప్పి ఆమె వెల్లడించింది. జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో మనం చూసుకుంటే ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉందని చెప్పేసి, అలాగే మురుగు కాలువలు రోడ్లపైన వస్తూ ఉన్నాయని చెప్పేసి, దీని ద్వారా అక్కడ నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైటీ ప్రజలైనా సరే ప్రవాసులు ఎక్కువగా నివసిస్తూ ఉన్నారో ఆ యొక్క ప్రవాసుల ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపుతూ ఉందని చెప్పి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఈ యొక్క ప్రాంతం పైన ప్రత్యేక దృష్టి ఉంచి, అలాగే మున్సిపాలిటీ అధికారులు కూడా ప్రత్యేక దృష్టి ఉంచి ఇక్కడ ఎటువంటి చెత్త లేదా మురుగునీరు కాల్వలు రోడ్డు మీదికి రాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి అక్కడ ఉన్న ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి ఆమె వెల్లడించింది. మరి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కానీ మున్సిపాలిటీ అధికారులు కానీ ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. అలాగే కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో డైలీ మీ యొక్క ప్రాంతంలో బల్దియా వారు వచ్చేసి చెత్త ఎత్తివేస్తారా లేదా, లేకపోతే గాని పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే ప్రస్తుతం జిలీబ్ ఆల్ సువైక్ హాట్ టాపిక్ గా మారుతూ ఉంది. అక్కడ ఉన్న పరిస్థితులపైన అధికారులు అధ్యయనం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.